నిన్న రాత్రి విజయవాడలో బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ యొక్క విగ్రహం ఉన్నటువంటి స్మృతివనంలో కొంతమంది దుర్మార్గులు భారతదేశానికి భారతరత్న అయినటువంటి బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ ని అవమానించి ఆ విగ్రహం ధ్వంసం చేయడానికి ఒక ప్రణాళిక ప్రకారంగా అక్కడ పోలీసులు కూడా ఉండటం కూడా జరిగింది. వాళ్ళ సమక్షంలోనే ఆ యొక్క స్మృతివనాన్ని లో ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహాన్ని, అక్కడ ఉన్నటువంటి శిలాఫలకాలని ధ్వంసం చేయటం అంటే ఇది హేయమైన చర్యగా దీన్ని ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ముక్త కంఠంతో ఖండించవలసిన విషయం. ఈ వేళ భారతదేశానికి దశ దిశ అన్ని కూడా భారత రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి మహానుభావుడు, ఈ యొక్క మహానుభావుని యొక్క విగ్రహాన్ని 400 కోట్ల రూపాయలతోటి ఆ యొక్క వనాన్ని నిర్మించడం జరిగింది. ఇది దీన్ని జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ముఖ్యమంత్రిగా ఉండగా అది చూసి కొంతమంది వారవలేక ఈ వేళ ఈ యొక్క ప్రెస్ కూడా ఒక సాక్షి పత్రికలో తప్ప ఏ పత్రికలో రాలే. అంటే ఈ వేళ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ యొక్క ఒక భారతదేశానికి ఒక తలమానికమైనటువంటి దివంగత నేత, వారు ఈ యొక్క భారతదేశానికి వారి యొక్క జీవితాన్ని కూడా అంకితం చేయడం జరిగింది. ఈ వేళ అటువంటి విగ్రహాన్ని ధ్వంసం చేయాలంటే ఇది ఒక రకంగా ఈ ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం ఏనాడైనా సరే 83 కానీ చూస్తున్నాం, తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు వచ్చినా సరే దళితులకు కానీ అంబేద్కర్ని కూడా అవమానించేటువంటి పరిస్థితి. ఈ పరిస్థితిని విడనాడాలి, ఈ యొక్క ధోరణిని మార్చుకోవాలి. ఈ వేళ మీరందరూ కూడా ప్రధానమంత్రులు కానివ్వండి, ముఖ్యమంత్రులు కానివ్వండి, మంత్రులు కానివ్వండి, భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి మీరు ప్రమాణం చేసి ఈ యొక్క దేశానికి అధిపతులుగా ఉంటున్నారు. అటువంటి భారత రాజ్యాంగాన్ని పొందపరిచినటువంటి అంబేద్కర్ని అవమానించడం ఎంత శోచనీయమని మేము ఈ రకంగా తెలియజేసుకుంటున్నాం. ఈ వేళ ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ లో ఎవరు చేయనటువంటి, ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి మంచి విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఈ యొక్క అంబేద్కర్కి ఒక గుర్తింపు తీసుకొచ్చినటువంటి మహానుభావుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. దాన్ని చూసి ఓర్వలేక ఆనాడే తెలుగుదేశంలో కొంతమంది నాయకులు మీ గవర్నమెంట్ లో ఇది, మేము మా గవర్నమెంట్ వస్తే దీన్ని ఉంచమనేటువంటి ఆనాడే ప్రగల్భాలు పలకడం జరిగింది. కానీ ఈ వేళ చంద్రబాబు నాయుడు గారి యొక్క గవర్నమెంట్ లో ఎక్కడ చూసినా సరే ఇక్కడ 2 నెలలైంది. ఈ 2 నెలల కాలంలో దళితుల మీద, బడుగు బలహీన వర్గాల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. అక్కడక్కడ కూడా అంబేద్కర్ విగ్రహాలని పోగొట్టడం జరిగింది.